ఇక్కడ వచ్చేసి నేను డార్క్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకున్నానండి. ఇది 500 గ్రామ్స్. అలాగే ఒక డైరీ మిల్క్, ఇది కూడా మనకి 100 రూపీస్ ఎంత ఉంటుంది కదా, ఇది ఎంత 134 గ్రామ్స్. ఇది కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మోల్డ్, చాక్లెట్ మోల్డ్ కూడా మనం తీసుకున్నాము. ఇప్పుడు ఈ మూడింటిని ప్రాసెస్ చూపిస్తున్నాను, చూసేయండి. మా పిల్లలు ఆల్రెడీ ఓపెన్ చేస్తారు. ఇలా ఇలా ఉంటుంది చాక్లెట్, ఎరగొట్టేశారు మొత్తం. వీళ్ళు చాక్లెట్ తయారు చేయకుండానే చాక్లెట్ తినేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇలా వస్తుంది. ఇప్పుడు మనము ఇలా కత్తి తీసుకోవాలండి. చాక్లెట్ని మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
పడుతుంది.
ఇలా మొత్తం చాక్లెట్ అంతా చక్కగా కట్ చేసుకోవాలి. స్కిప్ చేయి. మనం ఈ డైరీ మిల్క్ కూడా ఒక హాఫ్ వేసుకున్నాను, మళ్ళీ వేసుకుంటాను నేను. ఇది కూడా మనం
గ్రైండ్ చేసుకుందాం.
ఓకే, ఓకేనా. ఇది డైరీ మిల్క్ అండి. డైరీ మిల్క్ అలాగే డార్క్ చాక్లెట్ వేస్తే డైరీ మిల్క్ ఫ్లేవర్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఓకేనా. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే, నేను ఇక్కడ ముందుగానే వాటర్ పెట్టుకున్నాను ఒక గిన్నెలో. అలాగే డబుల్ బాయిలర్ కాబట్టి ఇలా గాజుతో తీసుకుందాము. పెద్ద బౌలే తీసుకున్నాను నేను. ఇప్పుడు మనము ఈ చాక్లెట్ని వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలండి. చాక్లెట్ని ఎప్పుడు మాడిపోకుండా చూసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. బయట తినే చాక్లెట్స్ కంటే మనం ఇంట్లో తయారు చేసుకొని ఇలా హెల్తీగా తినటం బెటర్ కదా, అందుకని చెప్పేసి నేను ఇది స్టార్ట్ చేశాను, హోమ్ మేడ్ చాక్లెట్. మనం ఇప్పుడు ఇలా ఒక చిన్న గరిటె తీసుకొని మనం ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, అప్పుడే మెల్లగా మెల్ట్ అవుతుంది.
ఇక్కడ ఏమైందంటే నేను ఇది మార్చుకున్నాను, ఎందుకంటే నాకు వాటర్ ఎక్కువైపోయింది ఆ గిన్నెకి, అందుకని చెప్పేసి. ఇలా గ్యాప్ ఉండాలి మనకి ఎప్పుడు, దీనికి దీనికి గ్యాప్ ఉండాలి. గ్యాప్ లేకపోతే ఏంటంటే వాటర్ అంతా మనకి వేడిలో పొంగిపోతూ ఉంటుంది. చూసారు కదా ఎలా మెల్ట్ అవుతుందో. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. బాగా కలుపుతూ ఉంటే మనకి చాలా సిల్కీగా స్మూత్గా తయారైద్ది అనమాట చాక్లెట్. చూసారు కదా మనకి చాలా బాగా మెల్ట్ అయిపోయింది, మంచి గ్లో వచ్చింది, చాక్లెట్ బాగా మెరుస్తుంది కదా. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం వేడి ఉంటే చాలు, వాటర్ మనకి మరిగినట్టు ఉంటాయి కదా, ఆ వేడి సరిపోతుంది. ఆ వేడిలోనే మనం ఇలా కలుపుతూ ఉండాలి ఒక 5 మినిట్స్ అయినా. సరే, ఇప్పుడు మనం మోల్డ్లోకి షిఫ్ట్ చేసుకుందాము చాక్లెట్ని. ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఆ మోల్డ్లో మనం పోసుకుందాము.
ఇలా మనం చాక్లెట్ వేసుకున్నాం కదా, ఒకసారి దీన్ని ఇలా ట్యాప్ చేసుకోవాలి.
బయటే
ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి అనమాట ఇలా ట్యాప్ చేయటం వల్ల. ఓకేనా? ఇలా దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక 15 మినిట్స్ లేకపోతే 30 మినిట్స్ అయినా, ఒక 30 మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఓకే, ఇప్పుడు మన చాక్లెట్ 15 మినిట్స్ కంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసుకుందాము.
జాగ్రత్త.
చూసారు కదా, వావ్, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఒక నిమిషం చూడండి ఎంత చక్కగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది కదా. ఇవి కూడా తీద్దాము. వావ్, చాలా బాగా వచ్చింది.
50 ఒకటే.
ఒక మనకి అరగంటలో కల్లా రెడీ అయిపోయిందండి చాక్లెట్. మోల్డ్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే
అంతుండగా.
తొందరగా అయిపోతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ చాక్లెట్. నేను ఇవి వేపర్స్ తీసుకున్నాను, ర్యాపర్స్ అనమాట. సరిగా ఒక బటర్ పేపరు అలాగే కలర్ పేపర్ కూడా వచ్చింది మనకి. దీన్ని మనము ఇప్పుడు దీంట్లో పెట్టేసుకుందాము. ముందు బటర్ పేపర్లో ఇలా బటర్ పేపర్లో చుట్టుకోవాలి చాక్లెట్ని. ఆ తర్వాత కలర్ పేపర్.
చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. అన్నీ ఇలాగే చేసుకుందాము. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వస్తుంది మనకి. అలాగే గోల్డ్ పేపర్ కూడా వచ్చింది. దీన్ని కూడా ముందు బటర్ పేపర్లో పెట్టుకుందాం.
ఇలా ఇలా స్పూన్తో కలపా.
ఇప్పుడు ఈ గోల్డ్ మనకి బయట వైపు ఉండాలి, అందుకని చెప్పి ఇలా ఇలా చుట్టుకోవటం.
అమ్మ, పింక్ లేదా?
అవే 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 చాక్లెట్స్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా వచ్చిందనమాట. ఇలా చక్కగా చేసుకోవచ్చు. ఇవి పిల్లల స్కూల్లో ఆర్డర్ వస్తే చేశానండి. మీకు కూడా Home made chocolates ఏమైనా కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. బయట చాక్లెట్స్ కంటే మనం ఇంట్లో తయారు చేసుకొని హ్యాపీగా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching. See you next video.